అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పటికే మనకు రెండవ గ్యాస్ సిలిండర్ను చాలామంది లబ్ధిదారులు బుక్ చేసుకున్నారు. మరి ఈ రెండవ గ్యాస్ సిలిండర్కి సంబంధించినటువంటి సబ్సిడీ డబ్బులు మనకు జమ కావాల్సి ఉంది. మరి ఈ సబ్సిడీ డబ్బులు కొంతమందికి జమ అయింది ఇప్పటి వరకు కూడా, మరి కొంతమందికి జమ కాలేదు. మరి జమ కానటువంటి వారంతా కూడా ఇలా చేస్తే ఒక్క గంటలోనే మనకు తొమ్మిది వందల ఇరవై రూపాయలు అయితే మనకు జమ అవుతున్నట్లు ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఏం చేస్తే మనకు ఈ యొక్క సబ్సిడీ డబ్బులు అనేది వేగంగా మనకు అకౌంట్లోకి రావడం జరుగుతుంది? ఇక పూర్తిగా ఈ సబ్సిడీ డబ్బులు పడకపోతే మనం మళ్ళీ కూడా సిలిండర్ ఎలా తీసుకుంటే సబ్సిడీ డబ్బులు పడతాయి అనే విషయాలన్నీ కూడా నేను మీకు తెలియజేస్తాను. మరి ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం అనేది మహిళలకు ఎంతగానో ఉపయోగపడేటువంటి పథకం. ఇక దీపం పథకం కింద ఎవరైతే గ్యాస్ కనెక్షన్ తీసుకున్నారో ఆ మహిళలందరికీ కూడా ఇక్కడ ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం అనేది వర్తిస్తుంది. సంవత్సరానికి మూడు సిలిండర్లను నాలుగు నెలలకు ఒక సిలిండర్ చొప్పున మూడు సిలిండర్లను ఏపీ ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తుంది. ఇక ఇప్పటికే మనకు మొదటి సిలిండర్ పంపిణీ చేశారు. ఇక రెండో సిలిండర్ అనేది పంపిణీ అవుతూ ఉంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ ఉచిత సిలిండర్ల పంపిణీని కొనసాగిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక రెండవ సిలిండర్ను బుక్ చేసుకుంటూ ఉన్నారు. మరి బుక్ చేసుకున్నటువంటి వారందరికీ కూడా ఇక్కడ సబ్సిడీ డబ్బులు కొంతమందికి మెసేజ్ వస్తుంది, దీపం టూ పాయింట్ ఓ అనమాట. ఇప్పుడు మరి టూ పాయింట్ ఓ కింద ఎవరైతే సిలిండర్ బుక్ చేసుకుంటున్నారో వారందరికీ కూడా మనకు సబ్సిడీ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఎవరైతే మనకు సిలిండర్ బుక్ చేసుకున్నా కూడా కొంతమందికి డబ్బులు పడట్లేదు. మరి డబ్బులు పడినటువంటి వారంతా కూడా ఏం చేయాలి ఏంటనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను తప్పకుండా లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. మరి వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వాట్సప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి, ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా సమాచారాన్ని తెలుసుకోవాలంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే తెలుస్తాయన్నమాట. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. మరి వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా cm Chandra Babu నాయుడు గారు మహిళల కష్టాలను చూసి మహిళల కోసం ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని తీసుకొచ్చారు. అంటే కట్టెల పొయ్యితో ఇబ్బంది పడకుండా ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇక అప్పట్లో కూడా మనకు కేంద్ర ప్రభుత్వంతో కలిసి దీపం పథకం కింద కొన్ని లక్షల కనెక్షన్లను ఇచ్చింది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరి ఇక్కడ మొదటి సిలిండర్ను పంపిణీ చేయడం జరిగింది ఈ ఉచిత సిలిండర్ల పథకంలో భాగంగా. ఇక రెండవ సిలిండర్ కూడా పంపిణీ అవుతుంది. మరి ఏప్రిల్ ఈ నెల ఒకటో తారీఖు నుంచి జూలై ముప్పై వరకు కూడా మనం ఈ ఉచిత సిలిండర్ను తీసుకోవడానికి మనకు అవకాశం ఉంది. అంటే దాదాపు నాలుగు నెలల పాటు మనకి సిలిండర్ను బుక్ చేసుకోవచ్చు, సిలిండర్ తీసుకోవచ్చు. మరి నాలుగు నెలల లోపు కనుక మనం సిలిండర్ తీసుకుంటేనే మనకి ఉచిత సిలిండర్ అంటే మీరు డబ్బులు కట్టి తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఉంది సిలిండర్ ధర. మరి తొమ్మిది వందల ఇరవై రూపాయలు మనం చెల్లించి తీసుకుంటే మళ్ళీ కూడా మనకు ఈ తొమ్మిది వందల ఇరవై రూపాయలు అకౌంట్లోకి రావడం జరుగుతుంది. కొంతమందికి తక్కువ కూడా పడే అవకాశం అయితే ఉందన్నమాట. మరి ఈ విధంగా మనకు ఈ రెండవ సిలిండర్ను చాలామంది బుక్ చేసుకున్నారు. మరి రెండవ సిలిండర్ను బుక్ చేసుకున్నా కూడా ఇక్కడ చాలామందికి ఏంటంటే ఈ సిలిండర్ డబ్బులు పడలేదని చెప్పి చెబుతూ ఉన్నారు. మరి సిలిండర్ డబ్బులు పడకపోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. నేను చాలా వీడియోల్లో చెప్పాను ఆ కారణాలు ఏంటి, దేనివల్ల డబ్బులు పడట్లేదని. ముఖ్యంగా చూసుకుంటే మొట్టమొదటి కారణం ఈకేవైసీ. ఈకేవైసీ అప్పట్లో గతంలో మనకు గ్యాస్ ఆఫీసులో చేసుకున్నారు చాలామంది. అంటే గ్యాస్ బుక్ అలాగే ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్ళి ఈకేవైసీ చేసుకున్నారు. మరి కొంతమందికి ఆల్రెడీ అన్నీ కూడా ఈకేవైసీ అవన్నీ ఉన్నాయి కాబట్టి అవసరం లేకుండా చాలామందికి ఈ యొక్క సబ్సిడీ డబ్బులు అనేది పడుతూ ఉన్నాయి. మరి ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం ద్వారా డబ్బులు పడకపోవడానికి మొట్టమొదటి కారణం ఈకేవైసీ. ఈ కారణం వల్ల ఏంటంటే చాలామందికి డబ్బులు అయితే పడట్లేదు. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలంటే నేను చెప్పినట్లుగా మీరు గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇక్కడ అంటే ఇప్పుడు ఆప్షన్ ఉందో లేదో మనకు తెలియదు అనమాట. ఇంకా మనకు ఆప్షన్ లేదు. ఆ గతంలో ఇచ్చారు మనకు ఆప్షన్, ఇప్పుడైతే ఆప్షన్ లేదని నేను చెప్తాను. మరి ఈకేవైసీ అప్పట్లోనే మీరు చేసుకుని ఉండాలి. ఒకసారి మీరు గ్యాస్ ఆఫీస్లో కనుక్కోండి, ఈకేవైసీ కారణం చేత మాకు డబ్బులు పడలేదంటున్నారని చెప్పి. మరి అది కనుక మీరు కరెక్షన్ చేసుకుంటే మీకు ఈకేవైసీ ద్వారా డబ్బులు పడే అవకాశం అయితే ఉంటుంది. మరి మొట్టమొదటి కారణం ఇది. ఇంకా చాలామంది మహిళలకి ఏంటంటే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉండడం వల్ల ఈ యొక్క సబ్సిడీ డబ్బులు పడట్లేదు. అంటే ఏ అకౌంట్కు కూడా ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోవడం వల్ల, ఆధారు ఫోన్ నెంబరు లింకు లేకపోవడం వల్ల ఏంటంటే చాలామంది మహిళలకు డబ్బులు పడట్లేదు. ఇదొక కారణం. మరి కొంతమంది మహిళలకి అన్నీ బాగానే ఉన్నా కూడా డబ్బులు పడటం లేదు. మరి ఎందుకు అంటే ఒకే ఇంట్లో రెండు గ్యాస్ కనెక్షన్లు ఉండడం వల్ల వారికి డబ్బులు అయితే పడట్లేదు అనమాట. అంటే భార్యాభర్తకి ఇద్దరికి కూడా గ్యాస్ కనెక్షన్ ఉంటే డబ్బులు పడవు. మరి మీరు ఏం చేయాలంటే ఎవరో ఒకరు ఇక్కడ గ్యాస్ కనెక్షన్ ఈకేవైసీ చేసుకోవాలి ఫస్ట్గా, మొదటగా. మరి ఈకేవైసీ చేసుకున్నా కూడా డబ్బులు పడలేదంటే ఏదో ఒక కనెక్షన్ తీసివేయడం బెటర్ అనమాట. మరి ఈ విధంగా చేసుకుంటే ప్రభుత్వం నుంచి సంవత్సరానికి మూడు సిలిండర్లు వస్తాయి కాబట్టి నాలుగు నెలలకు ఒక సిలిండర్ చొప్పున మూడు సిలిండర్లు మనకి ఇక్కడ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది మన ఏపీ ప్రభుత్వం. మరి ఈ విధంగా మీరు ఈ యొక్క సిలిండర్లను అయితే పొందవచ్చు. మరి ఏదైనా సరే మీకు ఈ కారణాల వల్ల కనుక డబ్బు పడకపోతే మీరు, నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, మీరు మొట్టమొదటిగా మీరు ఎంఆర్ఓ ఆఫీసులో ఫిర్యాదు చేయవచ్చు. ఎంఆర్ఓ ఆఫీస్లో ఫిర్యాదు చేసి సిలిండర్ డబ్బులు ఎందుకు పడలేదో కారణాలు చెప్తే వారు అక్కడ క్లియర్ చేస్తారు. లేదా అది వీలు కాలేదంటే మీరు మీ ఇంట్లో కూర్చుని ఫోన్ చేయొచ్చు. ఒకటి తొమ్మిది ఆరు ఏడు నెంబర్కు ఫోన్ చేసి మీరు ఫిర్యాదు చేయొచ్చు. ఈ సబ్సిడీ డబ్బులు ఎందుకు పడలేదని చెప్పి కనుక్కోవచ్చు అనమాట. మరి ఒకటి తొమ్మిది ఆరు ఏడుకు కూడా మీరు ఫోన్ చేయండి. ఇక చాలామందికి ఏంటంటే మొదటి సిలిండర్ డబ్బులు పడుంటే కనుక ఇక్కడ రెండో సిలిండర్ డబ్బులు అనేది ఆటోమేటిక్గా మనకు అకౌంట్లోకి వచ్చేస్తుంది. మనకు మొదటి సిలిండర్ డబ్బులు పడింటే మరి రెండో సిలిండర్ డబ్బులు కూడా పడిపోతుంది. ఒకవేళ మనకు మొదటి సిలిండర్ డబ్బులు పడకుండా ఉంటే రెండవ సిలిండర్ డబ్బులు కూడా పడదు. మరి పడకపోవడానికి మీరు కారణాలు తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక కరెక్షన్ చేయించుకుంటే మీకు ఈ సబ్సిడీ డబ్బులు అనేది చాలా ఈజీగా అకౌంట్లోకి అయితే వచ్చేస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా డబ్బులు పడతాయి. మీరు ఈ విధంగా చేసుకోండి. ఇంకా డబ్బులు పడని వారు ఎవరైనా ఉంటే ఒకటి తొమ్మిది ఆరు ఏడు నెంబర్కు ఫోన్ చేయడం కానీ, లేకపోతే మనకు ఎంఆర్ఓ ఆఫీసుల్లో మీరు ఫిర్యాదు చేస్తే మీకు ఈ సిలిండర్ డబ్బులు అనేది పడిపోతాయి. ఇక మీరు ఇవన్నీ కూడా చేసుకుంటే, అంటే మీకు డబ్బులు పడలేదని తెలుసుకున్న తర్వాత ఇది కనుక చేసుకుంటే మీకు కేవలం ఒక గంటలోనే మీకు ఈ యొక్క సబ్సిడీ డబ్బులు జమ అయిపోతాయని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే చెప్పింది. మరి సిలిండర్ బుక్ చేసుకునేటప్పుడు కూడా మీరు చాలా జాగ్రత్తగా బుక్ చేసుకోండి. అన్నీ ఉన్నాయా లేదా కరెక్ట్గా అని చూసుకుని బుక్ చేసుకోండి. అప్పుడే మీకు ఈ సబ్సిడీ డబ్బులు అనేది మీకు ఈజీగా జమ అయిపోవడం జరుగుతుందన్నమాట. మరి దీనికి సంబంధించి ఇంకా ఎవరైనా సరే, అంటే మొదటి సిలిండర్ టైం అయిపోయింది, చాలామంది ఏంటంటే మాకు మొదటి సిలిండర్ ఇంతవరకు సబ్సిడీ డబ్బులు పడలేదు అంటున్నారు. మేము టైంకే తీసుకున్నాం కానీ మాకు సబ్సిడీ డబ్బులు పడలేదు అంటున్నారు. మరి మొదటి సిలిండర్ తీసుకున్నా కూడా డబ్బులు పడకపో పడలేదంటే ఇంకా రాదు అసలు. జా మార్చి ముప్పై ఒకటి వరకు మాత్రమే టైం ఇచ్చారు. అప్పట్లోపు బుక్ చేసుకుని మనకు ఇక ఈ విధంగా కనుక మీరు చేసుకుంటే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే కొత్త గ్యాస్ కనెక్షన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందని చాలామంది అడుగుతున్నారు. మరి కొత్త గ్యాస్ కనెక్షన్ కూడా అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం అయితే ఇచ్చింది. మీరు కొత్త గ్యాస్ కనెక్షన్ కూడా అప్లై చేసుకోవచ్చు. మీరు ఆ విధంగా కూడా అప్లై చేసుకోండి. కొత్త గ్యాస్ కనెక్షన్కి మీరు ఆ విధంగా అప్లై చేసుకుంటే మీకు అర్హతలను బట్టి మీకు కొత్త గ్యాస్ కనెక్షన్లు కూడా ఇస్తారు. మరి ఈ విధంగా ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చాలా క్లారిటీగా చాలా సిద్ధంగా ఉండి ఈ ఉచిత సిలిండర్ల పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. డబ్బులు పడని వారైతే వెంటనే మీరు ఆలోచించకుండా ఒకటి తొమ్మిది ఆరు ఏడు నెంబర్కు ఫోన్ చేసి కంప్లైంట్ చేస్తే మీకు ఒక గంటలోనే డబ్బులు పడిపోతాయండి. ఇది వర్క్ అవుతుంది. మీరు కావాలంటే చూడండి. డబ్బులు పడని వారికి మాత్రమే, మళ్ళీ డబ్బులు పడని వారు అయితే చేయాల్సిన అవసరం అయితే లేదు. మీకు ఎవరికైతే డబ్బులు పడలేదో ఇప్పటి వరకు కూడా మీరు మీకు ఒక గంటలోనే డబ్బులు వచ్చేస్తాయి. ఒకటి తొమ్మిది ఆరు ఏడు వన్ నైన్ సిక్స్ సెవెన్ నెంబర్కు ఫోన్ చేసి మీరు ఈ కంప్లైంట్ కనుక చేస్తే మీకు వెంటనే కూడా ఈ ఉచిత సిలిండర్ డబ్బులు అనేది నేరుగా అకౌంట్లోకి అయితే వచ్చేయడం జరుగుతుంది. అలాగే కొత్త గ్యాస్ కనెక్షన్ కూడా మీరు బుక్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. కావాల్సినటువంటి పత్రాలతో గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి వివరాలు కనుక్కొని అప్లై చేసుకోండి. ఏ కంపెనీ గ్యాస్ అయినా కూడా మీకు నేరుగా ఇచ్చేయడం జరుగుతుంది. ప్రభుత్వం అయితే ఈ విషయాన్ని అయితే స్పష్టం చేస్తుంది. అలాగే ఎవరైనా సరే మీకు సిలిండర్కి సంబంధించి ఐదు కిలోమీటర్ల లోపల ఉంటే కనుక మీరు డెలివరీ ఛార్జెస్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఐదు కిలోమీటర్ల కంటే పైన ఉంటే మనకు కిలోమీటర్కు ఐదు రూపాయలు పది రూపాయలు ఉంది, అదే మీరు వాళ్ళు ఛార్జ్ చేయాలి. అలా కాకపోతే కూడా మీరు కంప్లైంట్ చేయొచ్చు ప్రభుత్వానికి, మరి చర్యలు తీసుకుంటారన్నమాట. ఈ విధంగా మనకు ప్రభుత్వం ఈ ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి అప్డేట్ అయితే తీసుకొచ్చింది. దయచేసి వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.